అజ్జీ హాయ్ రా. అజ్జి గారు చూడండి.
ఏమో మరి అన్నయ్య, ఓ అన్నయ్య, నీకు రాయన కాక ఫోన్ చేసిందా?
మేమైతే ఇగో మా డాడీ అయితే మక్కం కిత్తులు పెడతాడు చూడండి. ఇగో మా అన్నయ్య తినుకుంటూ వస్తాడు ఈడైతే. ఇగో అక్కి హాయ్.
రోడ్ కాడ
ఇంకో ట్రక్ తీసుకొని వచ్చినాం.
రోజు అంతే, ఏ వారికి అంతే.
నిజమా ఏంటిది అజ్జి?
అక్కకి బాగుంది గుప్పుడు నీకు.
చెప్పురా.
ఏందే ఏం తింటానవా ఇంత పొద్దున్న?
మక్కంకి
ఎక్కడిదే మహేష్?
మహేష్ అన్న ఇచ్చింది. మహేష్ అన్న
ఇంత పొద్దున్న ఎవరైనా మక్కంకి తింటారా అనే?
రాదు.
చిత్రక్క హాయ్. తింటానవే పిన్నికి ఇయ్యాలి అన్న ఆలోచన లేదే. కాక ఏడికెళ్ళి ఏరికెత్తానవే, ఏడికెళ్ళి ఏరికెత్తానవే. అవ్వా దేనికి బోరాని కానే. అవ్వ మా కాక చూడండి ఇగో ఎంత కష్టం చేసి కట్టెలు తీసుకొచ్చి చూడు.
కట్టెలు తీస్తాడు.
కట్టెలు కాదే
కారు కాడికి తీస్తాడు. అక్కడ కారు వస్తుంది, వస్తుంది, కారు వస్తుంది, గద్దెలు వస్తున్నాయి.
మా కాక కట్టె పట్టుకొని వచ్చిండు. అఖిల్ గాడు పోతాడు చూడు. ఇగో మా బావ చూడు. బావ మన దావత్ అయితే మర్చిపోకు మరి.
ఐబీ ఫుల్ బాటలు తెచ్చిన.
ఓకే. ఇగో మా వాళ్ళు మేకకైతే రెడీ చేస్తాను చూడండి. కాకా అవ్వ మేక రెడీనా మామ? ఇగో మా చిన్నమ్మ అయితే బోనం రెడీ చేసింది. చిన్నమ్మ బోనం అయిందా?
బోనం అయింది ఒకటే.
ఒకటేనియా? ఇక్కడికైతే ఇగో సిద్రలన్నీ ఇట్లా రెడీ చేసుకున్నాం. మా కాకా ఏమో పటేలయ్యా నమస్తే. రాక నీళ్ళు ఎత్తాండు. అంశు మేక మనం కోసుడేనా? మా అంశు అయ్యపోరా అంశు. ఇయ్యలే ఎటు పోయేస్తాండ్రు అది నా మరదాలు.
తీసినావా నాకు ఇంత ముందు?
ఎటువైనా విద్యమా? ఎటువైనా విద్యమా? అగో మేక చెడితిచ్చిందట మా వాళ్ళు చెప్తారు ఇప్పుడే. అగో మా బామ్మర్ది చూడు ఏమంటాడు, చెట్టుకు సెల్లు పెట్టాలట చూడు. మా వాళ్ళు మంచిగా తిరిగేస్తాండ్రు. ఎక్కడి దాకా పోయినరురా?
నాది కాదు.
నీది కదారా? ఎంతరా బండికి?
నాది
పడ్డదా మరి?
అవ్వ అజ్జిగాడు బండి నడుపుతాండ్రు. ఇది అసలు లుక్కు మరి.
మంచిగా పడుతుంది.
ఏంటిదే అది?
ఏ వీడియో
గా గా అట్టికట్ట పట్టుకురా ఒకటి.
ఇగో బాబా.
ఊది అద్దా
ఎత్తు.
అక్కడికి అది.
చిన్న.
సంచి.